Guys, welcome to Daisy's Day Off channel. So ఈ రోజు అయితే మాత్రం వినాయక చవితి వచ్చేస్తుంది కదా, సో ఐడల్స్ చూద్దామని చెప్పి ధూల్‌పేట్ వచ్చేసాము. ఈ వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ డిజైన్స్ అయితే మనం ఇక్కడ ప్రైజెస్తో ఈ వీడియోలో మెన్షన్ చేస్తాను. అంతేకాకుండా ఇక్కడ హోల్సేల్ షాప్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఇక్కడ నేను మీకు మెన్షన్ చేస్తాను. సో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఈ విగ్రహాన్ని ఎక్కిస్తున్నారు కదా, ఈ ఐడల్ అయితే మాత్రం ట్వెల్వ్ ఫీట్ అనమాట, ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అంట కాస్ట్. అండ్ ఇక్కడైతే వాళ్ళు వెహికల్ ప్రొవైడ్ చేస్తారు మనకు కావాలంటే, లేదంటే మనం ఓన్ వెహికల్ తెచ్చుకుంటే మనం ఓన్ వెహికల్లో కూడా తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇక్కడైతే ట్వెల్వ్ చిన్న సైజ్ నుంచి లార్జ్ సైజ్ వరకు అన్ని విగ్రహాలు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ట్వెల్వ్ ఫీట్ విగ్రహం వెనకాల గుడి గోపురం లాగా వచ్చి ముందు వినాయకుడు, ఇటువైపు శివుడు, కొన్ని చోట్ల రాముల వారు ఇలా కూర్చున్నట్టు ఇచ్చారనమాట. సో ఇదైతే ట్వెల్వ్ ఫీట్ విగ్రహాలు ఇవన్నీ. So forty thousand thirty thousand అలా ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట.
डागे ना।
हाँ, इसलिए ओके।
अरे वो सामने सामने कलर ही मस्त है देखो।
ये भी ट्वेल्व फीट है ना? हाँ, ये अच्छा है।
Yellow colour.
हम्म ये yellow, orange, pink, same design, different colours.
हाँ।
Same feet है ना सब भी?
हम्म।
Twelve feet.
हम्म।
ये दोनों अच्छा है, ये एंड सामने वाले।
वो रेट बोला ये फोर्टी बोल रहे तो फोर्टी फाइव बोल लास्ट।
అండ్ ఇక్కడైతే మనకి చాలా వెరైటీ ఆఫ్ గణేష్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. Small size, medium size, large size ఐడియాలన్నీ ideals అన్నీ ఇక్కడ మనకు కనిపిస్తాయి అన్నమాట. సో స్మాల్ సైజ్ మనం లైక్ హోమ్ పూజ, ఇంట్లో పూజ చేసుకోవడం కోసం, మీడియం సైజ్ ఏమో అపార్ట్మెంట్స్ అండ్ షాప్స్లో పెట్టుకోవడం కోసం, అండ్ లార్జ్ సైజ్ గణేష్ని అయితే మనకి కాలనీస్లో మండపంలో పెట్టడానికి యూస్ చేస్తాం కదా, సో వాటి కోసం చేయొచ్చు. ఇక్కడ మొత్తం ఎట్లా అంటే ఒక స్ట్రీట్ షాపింగ్ లాగా అనమాట. ధూల్‌పేట్ మొత్తం వీధి మొత్తం విగ్రహాలతో నిండిపోయి ఉంది. సో Traditional నుండి Modern వరకు అన్ని రకాల విగ్రహాలు దొరుకుతున్నాయి ఇక్కడ. రంగురంగుల డిజైన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్లో విగ్రహాలు ఉన్నాయన్నమాట. మహారాష్ట్ర లైక్ ముంబై అండ్ కోల్కతా అలాంటి సిటీలో కూడా మనకి ఎలా అయితే ఆ థీమ్స్ దొరుకుతాయో ఆ థీమ్స్ అయితే నేను ఇక్కడ చూశాను అనమాట. సో చాలామంది గణ Hyderabad లో గణేష్ విగ్రహాలు కొనడానికి ఈ ఏరియాకే వస్తారనమాట. మంచి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి కాబట్టి మంచి మంచి కలెక్షన్ అనేవి. అంతేకాకుండా అవుట్ సైడ్స్ Hyderabad లో కూడా ఇక్కడ నుంచి మనకి విగ్రహాలు వెళ్తాయి అన్నమాట. సో అక్కడ వాళ్ళు చెప్పారు మొత్తం అవుట్ సైడ్ హైదరాబాద్ కూడా వీళ్ళు మొత్తం ఇక్కడ నుంచి పంపిస్తారు. ధూల్‌పేట్ అయితే మాత్రం కొత్త కలెక్షన్స్, కొత్త డిజైన్స్తో మొత్తం నిండిపోయి ఉంది.
ధూల్‌పేట్లో అయితే ఎవ్రీ ఇయర్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా న్యూ collections అయితే వస్తూనే ఉంటాయంట. ఇక్కడ చూడండి, మొత్తం రెడీ అయిన తర్వాత వైట్ వాష్ చేసిన విగ్రహం అనమాట. సో వైట్ వాష్ చేసిన తర్వాత ఇలా శాండ్ పేపర్తో స్మూత్నింగ్ చేస్తారనమాట. సో ఎందుకంటే దాని తర్వాత వాళ్ళు ఆ పైన పెయింట్ వేసి ఆ కలర్స్ దిద్దినప్పుడు సో ఎంత కష్టమో చూడండి. సో ఒక్కొక్క పార్ట్ చేయడానికి మొత్తం విగ్రహం తయారు అవ్వడానికైతే సెవెన్ టు ఎయిట్ డేస్ పడుతుందంట వాళ్ళకి. సో ఈ పెయింట్ ఇవి డిజైన్స్ వేస్తారు కదా, లైక్ జ్యువెలరీ డిజైన్స్, ఐస్ ఇవన్నీ ఎలివేట్ అవ్వడం కోసం అలా స్మూత్నింగ్ చేస్తారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ట్వెల్వ్ ఫీట్ విగ్రహం అయితే థర్టీ థౌజండ్ అంట. సో మినిమం చిన్న చిన్న డీటెయిలింగ్ అయితే ఎంత బాగా చేశారో. నేను మనం ఎప్పుడు వెళ్ళినా కానీ టెంపుల్కి వెళ్ళినప్పుడు లైక్ దండం పెట్టుకొని వస్తాం కానీ మనం వినాయకుడి విగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు పూజ చేసుకుని వస్తాం కానీ అంత డీటెయిలింగ్ గమనించరు కదా. ఇక్కడ మాత్రం నేను దగ్గరుండి ఇవన్నీ ఇలా గమనిస్తూ ఉంటే నాకు ఎంత హ్యాపీగా అనిపించింది. ఎంత వర్క్, ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో ఇక్కడ తెలుస్తుంది. సో ఇందులో కూడా తయారు చేయడానికి ఒక పర్సన్ ఉంటారంట, పెయింట్ వేయడానికి ఒక పర్సన్ ఉంటారంట, ఆ ఐస్ అవన్నీ పెట్టడానికి ఒక డిజైన్ చేయడానికి ఒక పర్సన్ ఉంటారంట, జ్యువెలరీ డిజైన్ చేయడానికి ఒక పర్సన్ ఉంటారట. అండ్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ చేస్తారంట, ఒకే పర్సన్ చేయరంట. ఇక్కడ చాలా విగ్రహాలకైతే ఇలా కవర్ కవర్ వేసి కప్పేశారనమాట. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో దానివల్ల ఈ కలర్ అనేవి ఫేడ్ అవుట్ అవుతాయి, దాని డిజైన్ ఏదైనా డ్యామేజ్ అవుతుందని చెప్పేసి అలా మొత్తం కలర్స్ కప్పేసి కవర్స్ అన్ని పెట్టి కవర్ చేశారు, కవర్ చేసేసి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా విగ్రహాలు అయితే స్ట్రీట్ మొత్తం లైక్ స్ట్రీట్ షాపింగ్ లాగా మొత్తం విగ్రహాలతోనే నిండిపోయి ఉంది ధూల్‌పేట ఏరియా మొత్తం. అండ్ కొన్ని ప్లేసెస్లో అయితే ఇలా విగ్రహాలను అయితే ఇలా పెట్టేసి కింద నెంబర్ ఇచ్చేసారనమాట. సో మనకు ఒకవేళ ఆ మోడల్ నచ్చితే ఆ నెంబర్కి కాల్ చేసి మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ చాలా మంది అయితే ఇలా వెహికల్స్ తీసుకొని వచ్చారనమాట. అప్పుడు స్టార్ట్ అయిపోయింది. సో వినాయక చవితి దగ్గరలోనే ఉంది కదా, తీసుకెళ్ళడానికి చాలా మంది వచ్చేసారు. ఇక్కడ ఊరికే వర్షం పడుతూ ఉండడం వల్ల అన్ని విగ్రహాలను అయితే మ్యాక్సిమం బయట పెట్టిన విగ్రహాలను అయితే మొత్తం కవర్తో కప్పేసి ఉంచారు. అండ్ ఈ దుమ్ము డస్ట్ వల్ల కూడా కొంచెం గ్లోనెస్ అని తగ్గిపోతూ ఉంటుంది కదా. అండ్ వర్షం వచ్చినా కానీ ఆ మొత్తం కలర్స్ పెయింట్ అనేది ఫేడ్ అవుతూ ఉంటుంది కదా, అది అందుకని చెప్పేసి మొత్తం కవర్స్ వేసి కప్పేసి ఉంచారనమాట. మొత్తం కవర్ చేసి నీట్గా పెట్టారు. సో మనకి ఏదైనా నచ్చితే అది మనము కాల్ చేసి పెట్ వాళ్ళకి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మొత్తం హోల్సేల్ షాపు, చిన్న చిన్న ఐడల్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మ్యాక్సిమం అప్రాక్సిమేట్ రేంజ్ అయితే స్మాల్ ఐడల్స్ త్రీ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉన్నాయి. మీడియం అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉన్నాయి. అండ్ లార్జ్ సైజ్ అయితే ట్వంటీ థౌజండ్ నుంచి టూ ల్యాక్ ప్లస్ రేంజ్లో ఉన్నాయన్నమాట. అవన్నీ డిజైన్స్ అండ్ వాళ్ళ సైజ్ మీద ఆధారపడి ఉంటాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాక్స్ పెట్టి ఆ బాక్సెస్లో ఇలా కాగితాలన్నీ నింపుతున్నారు. ఎందుకంటే దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు విగ్రహాలు ఏం డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళడానికి ఇలా అట్టపెట్టెలో పేపర్స్ అన్నీ కట్ చేసి వేసి వాటి మీద విగ్రహాలు పెట్టి తీసుకెళ్తారనమాట. సో మనం ఎంత దూరం ట్రావెల్ చేసినా కూడా ఏమీ డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఈ దగ్గర నుండి చూస్తుంటే నాకు ఫస్ట్ టైము అసలు ఇంత డీటెయిలింగ్ వర్క్ ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది, ఎంత బాగా డిజైన్ చేశారు ప్రతిదీ కూడా అని చెప్పేసి నాకు ఈ దగ్గర నుండి చూసినప్పుడే అనిపించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇంకా వినాయకుడి విగ్రహాలే అనమాట. ఇక్కడ nine feet nine feets nine point five feet అలా ఉన్న విగ్రహాలు ఉన్నాయి. ఈ థర్టీ థౌజండ్ అనమాట. ఇక్కడ ఈ ధోతి పెట్టారు కదా, ఆ ధోతి అయితే రియల్ క్లాత్తోనే పెట్టారు. సో మొత్తం పెయింటింగే, కాకపోతే ఆ ధోతి అండ్ పైన ఇలా కప్పిన క్లాత్ మొత్తం రియల్ క్లాతే పెట్టారనమాట. ఇంకా ఇక్కడ కొన్ని అయితే ఇంకా పెయింటింగ్ వర్క్ జరుగుతుంది. సో సగం పెయింటింగ్ వేసినవి ఉన్నాయి. ఈ వినాయకుడిని చూసారా, అసలు రియల్గా నన్ను చూస్తున్నట్టే అనిపించింది, అంత బాగా డిజైన్ చేశారు ఐస్ అనేవి. సో ఇక్కడైతే ఇంకా కొన్ని పెయింటింగ్ వేస్తున్నారనమాట. సో వీళ్ళందరూ అంత చదువుకోకపోయినా కానీ వాళ్ళ ఆర్ట్ వర్క్, వాళ్ళ డిజైన్కి, వాళ్ళ టాలెంట్కి అయితే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, హా హాఫ్ మూన్ మీద కూర్చున్నట్టు వినాయకుడి విగ్రహం ఎంత క్యూట్గా ఉందో. ఇవన్నీ స్ట్రీట్లో రోడ్ మీద ఇలా పెట్టినాయి అనమాట. చాలామంది ఇలా తీసుకొని వెళ్తున్నారనమాట, వాళ్ళు ఓన్గా వెహికల్ తెచ్చుకున్న వాళ్ళు. ఇంకా కొన్ని అయితే వైట్ వాష్ చేసి కవర్ కప్పేసి ఉంచారనమాట, వర్షం పడుతుందని చెప్పి. అండ్ ఇక్కడ చూసారా, లార్జ్ సైజ్ విగ్రహాలను అయితే మనం మోసి పెడుతున్నప్పుడు ఏదైనా డ్యామేజ్ అవుతుంది కాబట్టి అలా ఇబ్బంది ఏం ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం ఇట్లా క్రెయిన్స్ పెట్టేశారనమాట. సో డైరెక్ట్గా వాళ్ళు ఏం చేస్తారంటే క్రైన్స్తో లిఫ్ట్ చేసి వెహికల్ మీద పెట్టేసారు పెట్టేస్తారు. సో కవర్ కూడా కప్పేసి నీట్గా పెట్టేసి ఉంచారు. సో అప్పుడు ఏం డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ వెహికల్లో అయితే ఆ విగ్రహం పట్టట్లేదు అనమాట. అందుకని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారు, కట్ చేస్తున్నారు వాటిని, ఆ ఊసలను అన్నింటినీ కట్ చేసి దాంట్లో ఫిట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడైతే అప్పటికే చాలా విగ్రహాలు అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇక్కడైతే హండ్రెడ్ నుంచి థౌజండ్స్ ఆఫ్ విగ్రహాలు అయితే ఇక్కడ నుంచే వెళ్తూ ఉంటాయంట ఎవ్రీ ఇయర్. ఈ ఇయర్ కూడా మాత్రం హడావిడి మామూలుగా లేదు ఇక్కడ.
ఉమ్.